హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో అర్ధగిరి అరగొండ గురించి మనమైతే టాపిక్ చెప్పుకుంటూ ఉన్నాము. ముందు వీడియో అంతవరకు అయితే అరగొండ వరకు అయితే చెప్పాను. అర్ధగిరి aragonda పక్కన ఆంజనేయ స్వామి గుడి పక్క నుంచి కూడా శివాలయము, అయ్యప్ప స్వామి గుడి ఉంది. అక్కడ ఉన్న పరిసరాలు, అక్కడ ఉన్న వసతుల గురించి కూడా ఇంకొంత చెప్పాల్సింది ఉంది. ఇది ఆంజనేయ స్వామి గుడి పక్కన నుంచే శివాలయము, అయ్యప్ప స్వామి ఆలయం అనే కనిపిస్తుంది కదా, పక్కన మెట్ల నుంచి ఎక్కిపోవాలి. మనకి కుడివైపు కనిపించేదంతా కూడా అర్ధగిరి వీరాంజనేయ స్వామి గుడి. ఇప్పుడు ఈ శివాలయం బోర్డు కనిపిస్తుంది కదా, యారో మార్కు. ఈ మెట్లు వెంట నడుచుకొని పైకి వెళ్తే అక్కడ వెదర్ ఇంకా బాగుంటుంది, వాతావరణం ఇంకా చల్లగా ఉంటుంది. ఎక్కువ సమయం గడపాలనుకునే వాళ్ళు ఇట్లా టైం స్పెండ్ చేయొచ్చని నేను ఎక్కువగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. శివాలయము, అయ్యప్ప స్వామి గుడి అయితే మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. ఇప్పుడు నేను వెళ్తున్నాను. అట్లాగే ఒకసారి కొంత మెట్లు ఎక్కిన తర్వాత వీరాంజనేయ స్వామి గుడి ఎలా ఉంది, ఆ గాలిగోపురం ఎలా ఉంది అనేది నేను ఇంకొకసారి పరిశీలిస్తున్నాను. షెడ్డు కావచ్చు, గాలిగోపురం కావచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి చూడటానికి. ఇట్లా చుట్టుపక్కల పరిసరాలు, వాతావరణం బాగా చల్లగా ఉంది కాబట్టి కొంతమంది భక్తులు అయితే పైకి వెళ్ళి కిందకైతే దిగుతున్నారు మెట్లు. కొంత సేద తీరటానికి ఇక్కడ ఉండే పచ్చటి వాతావరణం చాలా అందంగా బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళతోటి నేను కూడా కొంత సమయం మాట్లాడే ప్రయత్నం అయితే చేశాను. చుట్టుపక్కల ఉన్న వ్యూ పాయింట్స్ కావచ్చు, లొకేషన్స్ కావచ్చు, ఫోటోగ్రఫీ లేదా వీడియో పరంగా చేసుకోవటానికి చాలా బాగుంటుంది. వాతావరణం బాగా చల్లగా, బాగా మిట్ట మధ్యాహ్నం టైం అయినా కూడా మేము చెప్పులు లేకుండా అయితే మెట్లు ఎక్కిపోతున్నామంటే అంత చల్లగా ఉంటేనే ఆ రాళ్ల మీద చెప్పులు లేకుండా వెళ్ళగలుగుతాము. లేదంటే ఎండ వేడికి ఆ రాళ్ళు బాగా వేడెక్కి హీట్ ఎక్కిపోతాయి. నాతో పాటు పిల్లోడు మళ్ళీ పైకి ఎక్కుతున్నాడు. ఇలా చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ గురించి కావచ్చు, చల్లదనం గురించి కావచ్చు, ప్రకృతిలో కొంత జీరో పొల్యూషన్ తోటి కొంత ఆస్వాదించటం కోసం కావచ్చు, ఇట్లా మనం దారి వెంట వెళ్తూ ఉంటే ఆ మెట్ల మార్గం దగ్గర అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానము మోహన్ బాబు గారు శిలాఫలకం అయితే వేపించి దానికి ఇచ్చిన విరాళాల గురించి ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా వారు వారు ఇచ్చిన విరాళాల గురించి ఇలా శిలాఫలకాల రూపంలో చేపించుకుంటే అది ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది. తరతరాలు పోయే వరకు కూడా ఈ తరం వారితో పాటు ముందు తరాల వారు కూడా తెలుసుకోగలుగుతారు. ఇక్కడ చరిత్ర ఏంటి, ఇక్కడ ఎవరెవరు ఏమేమి దానం ఇచ్చారు, ఎవరెవరు ఏమేమి విరాళాలు ఇచ్చారు అనేది శిలాఫలకాల రూపంలో చూసుకోవచ్చు. ఈ విధంగా మెట్ల మార్గంలో ముందుకు వెళుతూ ఉంటే మనకు ఒక చిన్న మండపం అయితే కనిపిస్తుంది. ఆ మండపం వినాయకుడి మండపము. శివాలయంకి ముందే వినాయకుడిది చిన్న మండపం అయితే ఏర్పాటు చేస్తుంది. ఈ దారి వెంట అంత శుభ్రంగా అయితే లేదు, కానీ ఇక్కడ కొంచెం ఎక్కువగా గాలి తోలుతూ ఉంది. కొంత సన్న తుప్పరైతే వర్షం పడుతూ ఉంది. ఇట్లా వినాయకుడిని దర్శనం చేసుకొని ఇంకా ముందుకు వెళ్తే కొంత పై భాగంలో మనకి శివాలయం గుడి అయితే కనిపిస్తూ ఉంది.
ఇంకా కొంచెం అక్కడ మండపంలా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చుట్టూ పరిసరాలను గమనించుకుంటూ మనం ఎలాంటి అలసట లేకుండా, అలుపు లేకుండా, ఒంటికి చెమట పట్టకుండా మనం చుట్టూ పరిసరాలను గమనించుకుంటూ మెల్లగా ఎక్కి వెళ్తూ ఉంటే మనకి టైము గడిచిపోతుంది. నేను ముందు వీడియోలో ఆటో మనకు ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడు రాయి పడిపోయేటట్టుగా ఉందని కొండ మీద చూపించాను. అదే ఆ రాయి నేను ఇంకొకసారి మళ్ళీ జూమ్ చేసి చూపిస్తున్నాను. చుట్టుపక్కల పరిసరాలు అయితే చాలా అందంగా ఆహ్లాదకరంగా అయితే ఉంటాయి. మనం ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదన్నట్టుగా ఇంకా ఇంకా ఉండాలని అనిపిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి చల్లటి వాతావరణానికి, ప్రకృతికి మనం అలవాటు పడితే ఒక సారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి కాదు, ఎన్నిసార్లు అయినా మనకి ఇక్కడ రావాలని మనసుకైతే కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన శివాలయం దగ్గరకైతే చేరుకున్నాము. ఈ శివాలయం దగ్గర కూడా తిరుపతి వాస్తవ్యులు సతీష్ కుమార్ గారు వారి ఆర్థిక సహాయంతో ఇట్లా రకరకాలుగా విరాళాలు ఇచ్చిన పేర్లు అయితే వారి పేర్లు అయితే ఇక్కడ పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ బండరాళ్ళు అయితే చాలా పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే ఉన్నాయి. ఆ బండరాళ్లను ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా శివపార్వతులు గుళ్ళు అయితే ఏర్పాటు చేశారు. పైన స్లాబు పోసిన విధానం కూడా ఇప్పుడు మనకి ఇదైతే కనిపిస్తుంది కదా, ఇదంతా పెద్ద బండరాయి, పెద్ద కొండరాయిని ఏం డిస్టర్బ్ చేయకుండా అలాగే స్లాబ్ అయితే పోశారు. గుడి నిర్మాణం కూడా అలాగే ఉంటుంది. మనకి పక్క నుంచి కూడా నేను కొంత వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చుట్టూ కూడా ఎక్కడ బండరాళ్ళను డిస్టర్బ్ చేయకుండా గుడి నిర్మాణం అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా కొంచెం పైకి వెళ్తే అయ్యప్ప స్వామి గుడి అయితే ఉంటుంది. నేను ఇంకా అంతకు మించి పైకి వెళ్ళటానికి అక్కడ ఆ గురువు గారు అయితే లేరంట. ఎవరైతే అర్చకులు ఉంటారో అర్చకులు కిందకి దిగారంట. ఇక అందుకని నేను ఇంకా అక్కడి నుంచి పైకి వెళ్లకుండా ఉన్న వ్యూ పాయింట్స్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. పచ్చదనము, గ్రీనరీ, ఆహ్లాదకరము, వాతావరణం కూడా అసలు ముందు చూడండి ఎట్లా ఉందో. నేను కొంత జూమ్ చేసి చూపిస్తున్నాను. కొంత మంచు కురుస్తున్నట్టుగా సన్నటి వాన తుప్పరైతే పడుతుంది. ఈ గుహ చూస్తే సహజంగా ఏర్పడిన గుహలు ఇలాగే ఉంటాయి. సహజ సిద్ధంగా రాళ్ళు వాటంతట అవే ఏర్పడి సహజ సిద్ధంగా ఇది ఒక గుహ రూపంలో అయితే కనిపిస్తూ ఉంది. ఇలాంటి ప్రకృతి అందాలను తిలకించాలంటే ఇలాంటి పరిసరాలకు వచ్చి ఇలాంటి వాతావరణంలో కొంతసేపు గడిపితే మనకు కూడా ఉన్న టెన్షన్స్ అన్నీ పోయి మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడ కిందకు వచ్చి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వసతులు సదుపాయాలను గురించి కూడా కొంత చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు ఆ మెట్లన్నీ దిగి కిందకు వచ్చి ఈ మిగతా అంతా కూడా ఈ వీడియో రూపంలో చూపించే ప్రయత్నం చేశాను. ఇక్కడ రూములు అద్దెకి ఇవ్వటానికి బోలెడు రకాల వసతులతో కూడిన రూములు అయితే ఉన్నాయి. 200 నుంచి ఛార్జ్ అయితే తీసుకుంటారని చెప్పి నేను ముందు వీడియోలో బోర్డు రూపంలో చూపించాను. ఇట్లా వసతులకు సంబంధించి కూడా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ వివాహాలు చేసుకోవటానికి కూడా, వివాహం చేసుకోవటానికి కూడా రకరకాల కళ్యాణ మండపాలు కూడా అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వసతి సదుపాయాల గురించి అన్నదానం చేసే అన్నదాన కేంద్రాలు కూడా అయితే ఇక్కడ బోల్డన్ని అయితే ఉన్నాయి. దాదాపు అన్ని కులాల వాళ్ళకు సంబంధించి కూడా ఇక్కడ సత్రాలు ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా కల్పించుకున్నారు. చాలా వరకు చాలా వసతులకు సంబంధించి చాలా రూములు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో ఏదైతే నేను ముందు వీడియోలో బోర్డు చూపించానో, పౌర్ణమి రోజుల్లో ఇక్కడ విశేష పూజలు అయితే జరుగుతాయి. అలాంటి విశేష పూజలు జరిగే సమయంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తారు కాబట్టి వారికి కావాల్సిన వసతుల కోసం ఇంకా బిల్డింగ్లు నిర్మాణాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఈ పక్కన మనకు కనిపించే షెడ్డు గోశాల. ఇక్కడ సుమారు 10 గోవులు అయితే ఉన్నాయి. ఇక్కడ గోశాల నిర్వహణ కూడా చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. మనకు చెట్ల కింద అయితే గోవులు కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లా విరాళాలు ఇచ్చిన దాతల సహాయంతో కావచ్చు, కమిటీ వారితో, దేవాదాయ శాఖ వారితో కావచ్చు, ఎవరైనా కానీ ఇలా నిర్వహణ చేసే విధానము, గోశాల ప్రతి గుడి దగ్గర గోవులు పోషించటం అనేది చాలా గొప్ప విషయము. ఇలా ఇక్కడ నుంచి మనం కొండ దిగి కిందకైతే వెళ్ళే దారిలో ఇలా మామిడి చెట్లు ప్రతి చోట అయితే మామిడి తోటలో మామిడి చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. నేను కొంత భాగం ఆగి మరి ఈ మామిడి తోటలను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ ఏరియా మొత్తం మామిడి తోటలతోటి నిండిపోయి ఉంటుంది. ప్రకృతి రమణీయంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది చూడటానికి.